హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ బుజ్జిని. ఫ్రెండ్స్, మరి మేము ఈ రోజు అయితే మా బావాలూరు అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఇదిగండి, మేమైతే సోళ్ళు అనేవి పండిపోయినాయి. మరి చోడే అనేది కోస్తున్నాము. చోడే అని ఎప్పుడైనా చూసారో లేదో, మరి చోడే అంటే మీకు తెలుసండి, రాగులండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇగండి ఒకసారి చూపించు ఇవి. ఇయ్యండి, మరి కోస్తున్నాము. చాలా పండిపోతున్నాయి, వర్షాలు కూడా వస్తున్నాయి కదండి. త్వర త్వరగా కోసేస్తే బాగుంటుందని కోస్తున్నాము. ఎందుకంటే వర్షానికి ఎక్కువ వచ్చేస్తే కనుక మొక్కలు వచ్చేస్తాయి, మనకు చేతికి పంట అనేది రాదు. అందుకని కోస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇది చాలా నేచురల్గా పండించింది కాబట్టి చాలా బాగుంటది. మనం చోడే అంబలి కాసుకోవచ్చు, అలాగే అట్లు కూడా కాల్చుకుంటారు కదా ఫ్రెండ్స్. మరి మీరు ఎప్పుడైనా ఇలాంటి చోడే రాగి జావ తాగినట్టే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండి మా బావగారు నేనైతే కోస్తున్నాం. ఒకసారి అలాగే చూపించు బావకి. చూసారు కదండి. మీరు ఎప్పుడైనా ఇలా కోసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చెట్టు మొత్తం పీకి పెడతాను నేను. మా ఏజెన్సీ ఏరియాలో అయితే ఇలాగా చక్కగా కొండపోటు చేసుకుని చక్కగా పండిస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంటది. ఎటువంటి మందు కానీ వేయం, చాలా ఆర్గానిక్గా పండిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మరి సోడా అనేది నమిలి పిట్టలు, పందులు ఎలా తినేసినాయి చూడండి. గొర్రెలు ఇవన్నీ మొత్తం దారి దారిగా తినేసినాయి. మరి ఈ ఏరియాలో అయితే మేము కోసాము. ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం చూడండి. నేనైతే ఎంత కోసానో ఇదిగోండి, చూడండి ఇంత కోసాను. ఇప్పుడు మరి కిందికి వెళ్దాం. చాలా డౌన్గా ఉంది. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది గొట్టికాయ అంట. మరి గొర్రెలకు పందులకు చాలా ఇష్టమైన ఆహారం ఈ గొట్టికాయ అనేది. ఇదిగోండి చెట్టు. ఇది గొట్టికాయ చెట్టు. మరి ఈ చెట్టు కాయలకే చాలా చాలా ఇష్టంగా తింటాయంట ఈ గుట్టకాయ అనేది. చూసారు కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మరి ఈ ఇందుకోసం చూడండి. ఇదిగోండి నేనైతే తీసుకొచ్చాను. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి అదిగండి చూడండి, 2 రోజుల నుంచి మేమైతే రాగులు కోస్తూనే ఉన్నాం. మరి ఇంత కోసం చూడండి, చాలా ఆర్గానిక్గా ఎటువంటి కల్తీ లేని పంట అండి ఇది. ఏ మెడిసిన్ కానీ ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ వేయలేదు, చాలా బాగుంది. అదైతే దోసకాయ పండు ఫ్రెండ్స్ ఇది. మరి ఇక్కడ పెడుతున్నా చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఇదండి మరి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం DONALANKA CULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.